అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసు మాట వినదు పన్నెండో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అపాయింట్మెంట్ ఫిక్స్ చేసి మినిస్టర్లని కలలను నేను చూడాలని కసిగా అన్నాడు అర్జున్. చౌదరి నీకు మళ్ళీ పాత రౌడీ చరిత్ర పట్టేలా ఉందని నవ్వుకుంటూ స్టీవ్ అర్జున్ చెప్పిన పని చేయడానికి సిద్ధమైపోతాడు. మరుసటి రోజు ఈవినింగ్ సెవెన్కు అపాయింట్మెంట్ దొరికితే తన రోల్స్ రాయిస్లో దర్జాగా కార్ దిగాడు అర్జున్. అర్జున్ లాంటి బిలీనియర్తో స్నేహం కుదిరితే అది తన రాజకీయ జీవిత భవిష్యత్తుకే ఆసరా అవుతుందని తెలివిగా ఆలోచించిన చౌదరి అర్జున్ ఎదుర్కొని, రండి అర్జున్ గారు, మీ రాకతో మా ఇంటికి కొత్త కళ వచ్చిందని అతి వినయం ప్రదర్శిస్తాడు మినిస్టర్. సైడ్ స్మైల్ ఇచ్చిన అర్జున్ అతనికి ఎదురుగా క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చున్న అర్జున్, మీరు చాలా టాలెంటెడ్ అని విన్నాను, ఇప్పుడు చూస్తున్నానని అంటాడు. ఏదో తమరి దయ, ఇంతకీ నాతో మీకు పనేంటి, ఎందుకు కలవాలని అడిగారు అని అడుగుతాడు చౌదరి. స్టీవ్ వైపు చూస్తాడు అర్జున్. ఇంకా కొన్ని ఫైల్స్ అతని ముందు పెడితే అందులో నీ మీద పెండింగ్ ఉన్న కేసులుంటే ఇంకో ఫైల్లో నువ్వెలా ఇంతవరకు వచ్చావో క్లియర్గా ఉంది విత్ ఎవిడెన్స్తో సహా. చౌదరికి వెన్ను జలధరిస్తే అర్జున్, ఏంటి నాతోనే ఆటలా, ఈ వైట్ బట్టలను చూసి నన్ను తక్కువగా అంచనా వేయకు, నాకు ఇష్టమైన రంగు ఎరుపు, ఆ రక్తపాతంతోనే ఇక్కడి దాకా వచ్చానని ఛాతీ నీలిగి మరీ అంటాడా మినిస్టర్. ఎడమ కనుబొమ్మ పైకి రేస్ చేసి చూశాడు అర్జున్. ఇదిగో మినిస్టర్ గారు, మనలో మన మాట, మీ రాజకీయ నాయకులకు శత్రువులు ఎక్కువని విన్నాను. ఏ బాంబు పేలో లేక టెర్రరిస్ట్ అటాక్ వలన మీరు పోతే ఏం చేస్తారని అంటాడు స్టీవ్. గుటకలు మింగిన మినిస్టర్, నేనెందుకు చేస్తానయ్యా, నా చుట్టూ ఇరవై నాలుగు గంటలు పోలీసులు ప్రోటోకాల్ ఉంటుందని అంటాడు. అవన్నీ ఉన్నా ఎంతమంది పోలేదు, అందులోనూ మా బాస్ ఇలాంటి వాటిలో చాలా ఎక్స్పర్ట్, కంటి సైగ చాలని వెనక దోపుకున్న గన్ తీసి అర్జున్ ముందుంచాడు స్టీవ్. ఏ ఏ ఏం చేస్తున్నారు మీరు? సెక్యూరిటీ ఇదిగో ఓ పిఏ అని అరుస్తాడు that minister. మీ పిఏకి ఆల్రెడీ ముక్కు పగిలింది, ఇంకా సెక్యూరిటీ రారని నవ్వుతూ అంటాడు స్టీవ్. అర్జున్ చేతుల్లో గన్ తీసుకొని, నిన్ను చంపడానికి నాకు రెండు సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. అందులో ఒకటి రాధాకృష్ణ గారి మరణం, ఆయన యాక్సిడెంట్ వల్ల చనిపోలేదని తెలుసు, నీ హస్తం ఉందని కూడా తెలుసు. And second one Arushi Radhakrishna. నా సొంతమైన వస్తువును ఎవరైనా చూస్తేనే సహించను, అలాంటిది నువ్వు తనతో బెడ్ షేర్ అడిగావు, ఎలా చంపకుండా ఉంటానని అర్జున్ దవడ బిగించి మ్యాటర్ మొత్తం క్లియర్గా అర్థం అవడంతో నీకు దండం పెడతాను, నన్ను వదిలే అర్జున్ అని అర్జున్ పాదాల మీద పడ్డాడు చౌదరి. రక్తపాతం, వైట్ రంగు అని ఏదో అన్నారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది సార్ అని అన్నాడు వెక్కిరించినట్టుగా స్టీవ్. స్టీవ్ బాస్ అని ఒక కవర్ తీసుకొచ్చి మినిస్టర్ ముందు ఉంచాడు స్టీవ్. వీటిలోని బట్టలు నువ్వు వేసుకొని నా ముందు డ్యాన్స్ చేస్తూ నన్ను ఇంప్రెస్ చేయాలి, అసలే నాకు కళ అని తెలుగు సరిగా రాక what did you say Steve అని అడుగుతాడు అర్జున్. కళా పోషణ ఆర్ కళా నైపుణ్యం బాస్ అని స్టీవ్ కరెక్ట్ చేస్తే, ఎస్ అది కొంచెం ఎక్కువ, చస్తావా, నన్ను ఇంప్రెస్ చేసి బ్రతుకుతావా అని అడుగుతాడు అర్జున్ కోపంగా. వద్దు చేస్తానని తెల్ల పంచె విప్పి ఒక మిడ్డీ పైన చొక్కా విప్పి క్రాప్ టాప్ వేసుకొని అడ్డదిడ్డంగా బలిసిన దేహంతో చెమటలు చిందిస్తూ ఎగురుతాడు మినిస్టర్ చౌదరి. స్టీవ్ వీడియో తీస్తుంటే అర్జున్ కసిగా చూస్తాడు. ఆడి ఆడి ఆయాసంతో గుండె పట్టేస్తే కింద కుప్పకూలిపోయాడు మినిస్టర్. షిట్ బాస్, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ డాన్స్ చేసుంటే మూడు గంటల సినిమా అయి ఉండేదని స్టీవ్ కిందకొంగి బాస్ హార్ట్ అటాక్, ఆస్మా కూడా ఉన్నట్టుందని అంటాడు స్టీవ్. పోతే పోయాడు, వాడేం పరమాత్ముడు కాదులే వదిలేసి రా స్టీవ్ అని విసుగ్గా పైకి లేచిన అర్జున్ ముందుకు నడిచాడు. స్టీవ్ అర్జున్ వెనకాలే నడుస్తూ కారు ఓపెన్ చేస్తే బ్యాక్ సీట్లో కూర్చున్న అర్జున్ హోమ్కు పోనీ స్టీవ్ అని అంటాడు. ఎస్ బాస్ అని కారును ఫిఫ్టీన్ మినిట్స్లో హోమ్ ముందు ఉంచాడు స్టీవ్. ఫార్మల్స్లో ఉన్న అర్జున్ లోపలికి నడిస్తే రాఘవయ్య గారు ఆయమ్మ నమస్తే బాబు, ఆరుషమ్మ వెనక వైపు వాటర్ పాండ్ దగ్గర ఉందని అంటారు. హోమ్కు వెనక భాగాన వాటర్ పాండ్ దగ్గర తండ్రి చిరునవ్వుతో ఉన్న విగ్రహాన్ని చూస్తూ కూర్చొని కనిపిస్తుంది ఆరుషి. ఆమె దగ్గరికి నడిచిన అర్జున్ వెనుక నుంచి గాఢంగా హత్తుకున్నాడు. నడుం మీద వాలిన చేతులకి ఉలిక్కిపడిన ఆరుషి అర్జున్ ఏంటిదని అంటుంది. ఆరుషి కంగారుగా హగ్ వామ్ హగ్ అది కూడా తెలీదా అని ఆంటీ కౌగిలిని టైట్ చేసిన అర్జున్ తనకు అరచేయి మొత్తం ఆమె పొట్టను కప్పేస్తుంటే వెయిట్ తగ్గిన ఆమె తీరుకు మనసు మళ్ళీ బాధగా మారితే అర్జున్ కౌగిలికి ఆరుషికు నేనున్నానన్న ధైర్యం పెరుగుతుంది. ముందుకు తిప్పుకున్న అర్జున్ డిన్నర్ అని అడుగుతాడు. ఆకలిగా లేదని అంటుంది ఆరుషి. ఇలా రా అని ఆమెను పాండ్ దగ్గర ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టిన అర్జున్ ఆమె చేతిని పట్టుకుని జరిగింది మార్చలేను, జరగబోయేది నీ కళ్ళ ముందు రంగుల హరివిల్లుగా మార్చగలను, నన్ను నమ్ము ఆరుషి, నువ్వు ఇలా మూడీగా ఉంటే నాకు నచ్చట్లేదని అంటాడు అర్జున్. నాన్నను మరవడం కష్టం అర్జున్, ఆయన లేని లోటు నాకు ఎప్పుడూ అలాగే ఉండిపోతుంది. అమ్మలో కొంచెం కూడా చేంజ్ రావట్లేదు, బహుశా నాన్న లేని తన లైఫ్ దండగ అనుకుందేమో అని బాధగా అంటుంది Arushi. I am with you Arushi, aunty మళ్ళీ నార్మల్ అవుతారు అండ్ మన పెళ్ళి ఆవిడ నవ్వుతూ చూస్తారని అంటాడు అర్జున్. పెళ్లి చేసుకోవడానికి ఎందుకంత తొందర అని అడిగింది. I am twenty seven Arushi, ఇప్పుడు కూడా పెళ్లి చేసుకోకుంటే లోకం నన్ను ఇంకోలా శంకిస్తుందని అంటాడు అర్జున్. నవ్వింది ఆరుషి. నవ్విన అర్జున్ కమ్ నీకో సర్ప్రైజ్ ఉందని ఆమె చేయి పట్టుకుని లోపలికి నడిపించిన అర్జున్ తనే తినిపించి పిల్లలందరినీ చేర్చమని రాఘవయ్య గారికి చెప్తే పిల్లలందరినీ ఒక చోటుకు చేరుస్తాడాయన. ఎదురుగా ఉన్న ఎల్ఈడి స్క్రీన్కు స్టీవ్ మొబైల్ కనెక్ట్ చేస్తే మినిస్టర్ కుప్పిగంతులు కనిపిస్తే ఆరుషి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే పిల్లలందరూ చప్పట్లు కొడుతూ నవ్వుతూ చూస్తారు. రాఘవయ్య గారు కూడా షాక్ తిని అమ్మ ఆరుషి ఆయన మినిస్టరే కదా అని అడుగుతారు. ఆరుషి అర్జున్ వైపు చూసింది. నవ్వుతూ చూసిన అర్జున్ కలలంటే ప్రాణం అని అంటారు, ఆ కలలతోనే ప్రాణం తీసుకున్నట్టున్నారు, ఏంటో కొంతమంది ఇంతే కుక్కచావు చేస్తారు, సో సాడ్ అని అంటాడు అర్జున్. అర్జున్ ఆయన చంపారా? ఆన్ the way madam, ఈ పాటికి టికెట్ కన్ఫర్మ్ అయి ఉంటుందని స్టీవ్ అంటాడు. స్టీవ్ పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు కాబట్టి బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు ఈ ఇయర్ మినిస్టర్కే ఇవ్వచ్చని అంటాడు అర్జున్. ఒక్క నిమిషం ఆరుషికి అర్జున్లో కనిపించని ఇంకో కోణమైన క్రూయల్ మైండ్ కనిపిస్తే అర్జున్ చేతిని పట్టుకుని బయటికి లాక్కొని వచ్చిన ఆరుషి అసలు ఏం జరుగుతోంది అర్జున్, అతన్ని చంపడానికి నీకేం హక్కుంది అని ప్రశ్నించింది. నా బేబీని బెడ్ షేర్ చేసుకోమని అడగడానికి ఆ బాస్టర్డ్కి ఏం హక్కుంది ఆరుషి ఎంత ధైర్యం ఉంటే ఈ అర్జున్ దేవ్ వర్మ గర్ల్ ఫ్రెండ్నే వాడి ముందు డ్యాన్స్ వేయమని అడుగుతాడు. నా కోపం తక్కువ కాబట్టి, అందులోనూ జాలి ఇంకా ఎక్కువ కాబట్టి సుఖమైన చావునే ఇచ్చాను. అయినా నేనేదో చంపినట్టేంటే నీ నిందలు అని అన్నాడు అర్జున్ నడుముకు చేతులుంచుకొని. గర్ల్ ఫ్రెండ్నా అని ఆరుషి నవ్వు నాపుకుంటూ అడిగింది. అఫ్కోర్స్ మేడం, ఇంకా భర్త పోస్టుకు నన్ను ఇంకా ప్రమోట్ చేయలేదు. ప్రస్తుతానికి బాయ్ ఫ్రెండ్ పోస్ట్తో సరిపెట్టుకుంటాను. ఏం చేస్తాం చెప్పు, అసలే నేను అల్ప సంతోషిని అని అన్నాడు మోహం ఒకలా పెట్టుకొని. అర్జున్ ఫేస్ను చూసి గట్టిగా నవ్వుతుంది. తండ్రి పోయినప్పటి నుంచి ఆమె నవ్వడం ఇదే మొదటిసారి. ఆమె నవ్వుని అపురూపంగా చూసుకున్న అర్జున్ నడుము పట్టుకుని దగ్గరకు లాక్కుని that's my girl, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని ఆరుషి బుగ్గలాగి నాకు నా పాత మిర్చి ఆరుషినే నచ్చిందని అంటాడు నవ్వును ఆపి అర్జున్ని చూస్తూ. Your so smart Arjun, ఇక ఇంటికి వెళ్ళు, ఆంటీ అంకుల్ నీకోసమే చూస్తుంటారని అంటుంది ఆరుషి. వెళ్తాను, ఏదైనా ఇస్తే మళ్ళీ మీట్ వరకు గుర్తుగా దాచుకుంటాను బేబీ అని అర్జున్ అంటే పక్కనే ఉన్న మొక్క నుంచి గులాబీ పువ్వు తెంపిన ఆరుషి ఉంచుకో, చెవిలో అయితే ఇంకా బాగుంటుందని నవ్వు నాపుకుంటూ అంటుంది. ఆరుషి వైపు గుర్రుగా చూసిన అర్జున్ ఆ పువ్వు తీసుకుంటూ దీన్ని ఎస్గా తీసుకోనా అని అంటాడు. ఓయ్ అది వేరు ఇది వేరు, నా పువ్వు నాకు ఇచ్చేయి అని అంటుంది. నో, నాకు ఇచ్చేసావు, it means నువ్వు ఎస్ చెప్పినట్టే, get ready for our long journey అని కన్ను కొట్టిన అర్జున్ ఆరుషి బుగ్గను పట్టుకుని గట్టిగా చప్పుడొచ్చేలా ముద్దిచ్చి స్టీవ్ అని వెళ్ళిపోయాడు. గేట్ దాటే వరకు చూసిన ఆరుషి ఇంకా బుగ్గ మీద తెలుస్తున్న అర్జున్ ఎంగిలి స్పర్శకు మనసు సీతాకోక చిలకలా ఎగురుతుంటే నవ్వుతూ పిల్లలతో పాటే పడుకోవడానికి వెళ్ళింది. తెల్లారగానే జిమ్లో కుస్తీ పడి కిందకొచ్చాడు అర్జున్. సులోచన కాఫీ కప్పిస్తే తాగుతూ సోఫాలో కూర్చున్న అర్జున్కు టీవీలో న్యూస్ రిపోర్టర్ అనుమానాస్పదంగా ఆయన గెస్ట్ హౌస్లోనే మరణించిన మినిస్టర్ చౌదరి ప్రత్యక్ష ప్రసారం అంటూ గొంతు చించుకొని చెప్తున్న రిపోర్టర్ను చూసి సైడ్ స్మైల్ ఇచ్చాడు అర్జున్. నాన్న పుత్ర, నిన్న నువ్వు మీట్ అయినట్టు స్టీవ్ చెప్పాడు, ఇది నీ పనే కదా అని అడుగుతారు విశ్వనాథ్ గారు. డాడ్, మీకు నా మీద చాలా నమ్మకం ఉందని కాఫీ ఫినిష్ చేసే పనిలో పడ్డాడు అర్జున్. నీ నవ్వులోనే నిజం తెలుస్తోందిలేరా పుత్రరత్న, కొంచెం ఈ వైలెన్స్ తగ్గించుకో నాన్న అని అంటారు విశ్వనాథ్ గారు. కష్టం డాడ్, లైఫ్లో ముందుకు వెళ్ళాలంటే ఇలాంటివి తప్పవు. ఒకడికి మనల్ని దెబ్బ కొట్టే ఆలోచన వచ్చినప్పుడే వాడికి టికెట్ కన్ఫర్మ్ చేయాలి, మన పవర్ ఏంటో చూపించాలి. నేను అదే చేశాను. పదండి పరామర్శకు వెళ్ళేసొద్దామని అర్జున్ తన గదికి వెళ్ళిపోయాడు. నిట్టూర్చి విశ్వగారు కూడా గదిలోకి వెళ్ళిపోయి తెల్ల బట్టలో రెడీ అయి వస్తే వైట్ షర్ట్ బ్లాక్ జీన్స్లో అర్జున్ వస్తాడు. స్టీవ్ డ్రైవ్ చేస్తుంటే బ్యాక్ సీట్లో తండ్రి కొడుకులు కూర్చుంటే దారిలోనే పుష్పగుచ్చాన్ని కొని నేరుగా మినిస్టర్ బాడీ ఉంచిన అతని నివాసానికి చేరుకొని ఏడుస్తున్న భార్యను, పెళ్ళైన కొడుకును చూస్తూ బొకే ఉంచిన అర్జున్ని ఆత్మశాంతికి ఇప్పట్లో కలగకూడదని కోరుకుంటున్నాన్రా బాస్టర్డ్ అని అనుకుంటాడు అర్జున్. టీవీ చూస్తున్న ఆరుషికి లైవ్లో అర్జున్ వెళ్ళడం, అక్కడే చేతులు కట్టుకుని నిలబడటం, ఇప్పుడే the great business icon Arjun Dev Varma ఆయన తండ్రి విశ్వనాథ్ వర్మ గారు వచ్చారని అంటూ లైవ్ చూపిస్తుంటే చూసి అర్జున్ అని చిరుకోపంగా చూస్తూ మొబైల్ తీసుకొని మెసేజ్ చేసింది. గుడ్ యాక్టింగ్ మిస్టర్ అర్జున్ అని ఆర్షి నుంచి వచ్చిన మెసేజ్కు సాగిన పెదాలతో మొబైల్ మళ్ళీ ప్యాంట్ పాకెట్లో ఉంచుకొని డాడ్, నాకు పనుంది, నేను వెళ్ళాలి. మీరు వస్తారా? ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తానని అంటాడు అర్జున్. ఆ పని ఆరుషితోనే కదా my dear son అని అడుగుతారు విశ్వనాథ్ గారు. చిన్నగా నవ్వాడు అర్జున్. అర్జున్ భుజం తడుతూ I'm proud of you Arjun. కష్టాల్లో ఉన్న విలువలను వదలని గ్రేట్ ఫాదర్కు గ్రేట్ డాటర్ అయిన ఆరుషిని వదలకుండా స్టాండ్ తీసుకున్నందుకు. ఆరుషి ఉన్నతమైన వ్యక్తిత్వం గల ఆడపిల్ల. తనని ఇప్పటి ఆడపిల్లలు ఆదర్శంగా తీసుకోవాలి. లైఫ్ అంటే ఎంజాయ్ అనుకునే ఈ జనరేషన్ పిల్లలకు లైఫ్ అంటే బాధ్యతలని తన వయసుకు మించి బరువుని మోస్తున్న ఆరుషిని చూస్తే నాకెందుకు ఇలాంటి కూతురు లేదని అనుకునేవాడిని. రాధ లేకపోయినా తను గెలిచాడు వజ్రం లాంటి కూతుర్ని కానీ అని గొప్పగా చెప్తారు విశ్వనాథ్ గారు. కొన్ని రోజులు ఓపిక పట్టండి డాడ్, తీసుకొచ్చి ఇంట్లో కోడలుగా ఉంచుతాను. అప్పుడు తనలోనే కూతుర్ని చూసుకోండి అని నవ్వుతూ చెప్పిన అర్జున్ క్రౌడ్ను దాటుకుని స్టీవ్తో హోమ్కి వెళ్ళిపోతాడు. ఇంకాసేపు అక్కడే గడిపిన విశ్వనాథ్ గారు నా కొడుకు నిన్ను లేవకుండా పడుకోబెట్టాడంటే ఏదో పెద్ద తప్పే చేసుంటావని డ్రైవర్ కాల్ చేయడంతో ఆయన కూడా ఇంటికి వెళ్ళిపోతారు. హోమ్ ముందు నిలబడిన అర్జున్ బయటే నిలబడి ఆరుషికు కాల్ చేస్తాడు. లిఫ్ట్ చేసిన ఆరుషి ఏంటి అర్జున్ సార్ పరామర్శలు అయ్యాయా అని అడుగుతుంది. అంత లేదు, పరామర్శించడానికి పరమాత్ముడు కాదు కదా బేబీ, కమ్ నీకోసం బయట వెయిట్ చేస్తుంటానని అంటాడు అర్జున్. అర్జున్ వచ్చాడని తెలియగానే తెలియని ఆరాటంతో ఆరుషి బెడ్ మీదున్న చున్నీ వేసుకొని అద్దంలో తనని తాను చూసుకొని నుదుటిన లేని బొట్టుకు ప్లెయిన్ బొట్టు బిళ్ళ పెట్టుకొని పరుగున గేట్ వరకు వెళ్ళి గేట్ ఇవతల ఆగి డీప్ బ్రీత్ తీసుకొని తన ఆరాటం నొక్కి పెడుతూ మామూలుగా బయటకు నడిచింది ఆరుషి. కార్కు ఆనుకున్న అర్జున్ పెదవులు ఆమెను చూడగానే విచ్చుకుంటే చెయ్యి ముందుకు చాపాడు. అతని చేతికి తన చేతిని అందించి అర్జున్ ముందుకెళ్ళిన వైట్ షర్ట్ బ్లాక్ జీన్స్లో ఆరడుగుల రెండు అంగుళాల ఎత్తులో ఉన్న భారీ కటౌట్తో ఉన్న అర్జున్ని మైమరపుగా చూస్తుంది. నవ్వుతూ నొసలు ముడేసిన అర్జున్ ఆరుషి బుగ్గగిల్లి ఏంటి మేడం నచ్చానా అని అడుగుతాడు. సమాధానంగా నవ్విన ఆరుషి ఎందుకు బయటే ఆగిపోయావు, నీకు అడ్డు చెప్పే వాళ్ళు ఎవరూ లేరిక్కడ అంది ఆరుషి. I know, కానీ ఒక వేస్ట్ ఫెలో బాడీని చూసి వచ్చానుగా, పిల్లల దగ్గరికి రావడం not good, అలా చావుకు వెళ్ళాక ఎక్కడికి వెళ్ళకూడదని మామ్ చెప్పింది, అందుకే రాలేదని అంటాడు అర్జున్. అర్జున్ క్యారెక్టర్కు మరోసారి మనసులో అతని పట్ల ఫీలింగ్స్ను పెంచుకున్న ఆరుషి నువ్వే చంపి నువ్వే పరామర్శించడానికి వెళ్ళావా అని అడుగుతుంది. పైకి ఇలా నటించాలి కదా, తప్పవు కొన్ని ఈ సొసైటీలో. బ్రేక్ఫాస్ట్ అని అడుగుతాడు అర్జున్. మరి నేను ఇంకా వెళ్ళనా అని అడుగుతుంది ఆరుషి. దగ్గరికి రా, దగ్గరే ఉన్నాను, ఇంకా దగ్గరికి అని అటు ఇటు చూసి ఎవరూ లేకపోవడంతో దగ్గర చేయి పట్టుకుని మీదకు లాక్కున్న అర్జున్ ప్యాంట్ పాకెట్ నుంచి ఆమె హోంలో పిల్లల కోసం అమ్మిన ప్లాటినం చైన్ తీసి మెడలో వేస్తాడు. చైన్ తడుముకున్న ఆరుషి ఇది నీ నీ దగ్గరికి ఎలా వచ్చిందని ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది. చెప్పాను కదా ఈ ఆన్సర్ కోసం దూరంగా ఉన్నాను కానీ ఎప్పుడూ విడిచిపెట్టలేదు ఆరుషి. నా కళ్ళు ఎప్పుడు నీ కోసం వెతుకుతుంటాయి, బాయ్ అని చెంప నిమిరాడు. నవ్వుతూ ఊ అని ఆరుషి అంటే ఆమె కళ్ళల్లో మెరుపును చూస్తూ టుమారో నీకో సర్ప్రైజ్, ఈవినింగ్ సెవెన్కి వచ్చి పిక్ చేసుకుంటాను, కానీ శారీలో రెడీ అవ్వాలని చెప్తాడు అర్జున్.
ఎక్కడికో చెప్పకుండా రెడీ అవ్వమంటే ఎలా అర్జున్ సార్? వెళ్ళాక నీకే తెలుస్తుంది కదా అని స్టీవ్ని పిలిచి కారెక్కాడు అర్జున్. ఇద్దరికీ ప్రైవసీ ఇస్తూ ఎక్కడో మూల ఉన్న స్టీవ్ బాస్ పిలుపుకి కార్ దగ్గరికి పరిగెత్తి వచ్చి గుడ్ మార్నింగ్ మేడం అని అంటాడు స్టీవ్. గుడ్ మార్నింగ్ స్టీవ్ అని ఆరుషి నవ్వితే అర్జున్ ఇకిలించింది ఇంక చాలు కార్ తీ అని అంటాడు. ఆరుషి నవ్వుకుంటూ కారు వెళ్ళిపోయే వరకు చూసి హోంలోకి నడిచింది. నెక్స్ట్ డే పిల్లలకు రిచ్ ప్రోటీన్ ఫుడ్తో పాటు ఆల్ గ్రాసరీస్ నుంచి స్కూల్కు అవసరమైన ప్రతి వస్తువు హోంకు చేరిపోతుంది. ఒకరిని చేయి చాచి అడగటం ఇష్టం లేని ఆరుషికు అర్జున్ చేస్తున్నది సానుభూతితో చేస్తున్న సాయమో లేక తనపై ప్రేమతో పంచుకుంటున్న బాధ్యతనో అర్థమవ్వని సందిగ్ధంలో పడుతుంది. రంజిత్కు మోహన్కు మినిస్టర్ పోయాడని తెలిస్తే అర్జున్ ఆరుషిని తరచుగా కలవడం అనుమానాన్ని రేకెత్తిస్తుంది. ఎందుకైనా మంచిది రంజిత్, హోమ్ మన చేతికొచ్చే వరకు జాగ్రత్తగా ఉండు. మా బావ సామాన్యుడు కాదు. అందుకే దాని పెళ్లి ఆ అర్జున్తో జరగాలని నిశ్చయించాడు. మన పని అయ్యే వరకు, కోర్టులో కేసు తేలే వరకు మనం కాస్త జాగ్రత్తగా ఉండాలని అంటాడు మోహన్. వాడేం చేస్తాడు నాన్న, చంపితే వాడి ప్రాణమైనా గాల్లో కలిసిపోవాల్సిందే అని అంటాడు పొగరుగా రంజిత్. రే చెప్తుంటే అర్థం కాదా? ఆ అర్జున్కున్న నెట్వర్క్ నీకు తెలుసా? అసలు ఉన్న ఫలానా ఉన్నట్టుగా చౌదరి పోవడం నాకు ఇప్పటికీ అనుమానంగానే ఉంది. కొన్ని రోజులు ఏం సాధించలేని నీ వెధవ కోపాన్ని అణిచిపెట్టుకో అని అంటాడు మోహన్. రంజిత్ పళ్ళు నూరుతూ వాడిని దాని ధైర్యాన్ని దెబ్బతీసే వరకు నేను ఊరుకోనని కసిగా మనసులో అనుకుంటాడు. మరుసటి రోజు నైట్ అనుకున్నట్టుగానే అర్జున్ ఆరుషి కోసం వస్తే బయట వెయిట్ చేస్తున్న అర్జున్ ఆరుషికి కాల్ చేస్తాడు. మొబైల్ సౌండ్ వినిపిస్తే తలెత్తి చూశాడు అర్జున్. ఎలిఫెంట్ గ్రే కలర్ చీరలో హుందాగా కనిపిస్తుంది సింపుల్ లుక్తో ఆరుషి. నవ్వుతూ చేతులు కట్టుకొని చూస్తున్న అర్జున్కు జాబిలమ్మే దిగి తన వైపు నడుచుకుంటూ వస్తున్నట్టుగా మనసు దోచిన చెలి రూపాన్ని చూసుకుంటూ చేతిని ముందుకు చాపాడు అర్జున్. నవ్వుతూ చేతిని ముందుకు చాపిన ఆరుషి అర్జున్ చేయి పట్టుకుంటే అతని చేతిలో సగమున్న తన చేతిని చూసుకుంది. వెళ్దామా మేడం అని డోర్ ఓపెన్ చేశాడు అర్జున్. కారులో కూర్చుంది ఆరుషి. సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ కార్ను తిప్పాడు అర్జున్. క్లోజ్ చేసున్న విండో నుంచి బయటకు చూస్తున్న ఆరుషిని చూసి ఇలా డాల్లా కూర్చోకుండా ఏదైనా మాట్లాడొచ్చు కదా అరు అని అన్నాడు అర్జున్. మా నాన్న నీకు ఎప్పటి నుంచి తెలుసు? ఆయనే నన్ను పెళ్లి చేసుకోమని ప్రపోజ్ పెట్టారా అర్జున్ అని అడిగింది Arushi. Uncle dad friends Arushi. నువ్వు మాస్టర్స్ చేస్తున్న టైంలోనే అంకుల్ నాకు తెలుసు. పైగా ఒకే సాఫ్ట్వేర్ ఫీల్డ్. నిన్ను పెళ్లి చేసుకోమని ఆయన అడగడానికి ముందే I am fell in love with you అని అన్నాడు అర్జున్. ఆరుషి ఇంకేం మాట్లాడకుండా సైలెంట్ అయితే కార్ ఒక రిసార్ట్ ముందు ఆపిన అర్జున్ కమ్ అని కార్ దిగాడు. కార్ దిగి అతని వెంటే నడిచింది ఆరుషి. మొత్తం రిసార్ట్ ఖాళీగా కనిపిస్తే ఆరుషి అర్జున్ వైపు చూసింది. I want privacy అని భుజాల్ని ఆరుషి చేయి పట్టుకుని టేబుల్ దగ్గరికి తీసుకెళ్లిన అర్జున్ చైర్ లాగాడు వెనక్కి. అర్జున్ జెంటిల్ బిహేవియర్ను గమనిస్తూ కూర్చుంది ఆరుషి. ఆమెకు ఎదురుగా కూర్చున్న అర్జున్ ఆరుషిని చూస్తూ ఒక రోజ్ చేతికి అందిస్తూ For you looking damn pretty అని నవ్వుతాడు. అతని నవ్వుకు దాసోహమైన ఆమె మనసును కట్టడి చేసుకుంటూ డేట్ అని చెప్పొచ్చు కదా అని అంటుంది ఆరుషి. చెప్తే వస్తావా నువ్వు చాలా టఫ్ అమ్మాయి ఆరుషి, అందుకే నాకు నచ్చావేమో అని సీట్ వెనక్కి వాలిన అర్జున్ ఆమెను చూస్తూ అన్నాడు. అర్జున్ వైపు చూస్తూ ఎందుకు నా కోసం నీ స్థాయిని వదిలి హెల్ప్ చేస్తున్నావు అర్జున్ అని అడిగింది Arushi. Because I love you and I want you. ఇలా కాదు, నీ భర్తగా నీతో లైఫ్ లాంగ్ తోడుండేలా అని అంటాడు అర్జున్. తడి కళ్ళతో చూస్తుంది ఆరుషి. ఆఫ్టర్ నాన్న డెత్ నేను ఒంటరిని అయిపోయాను అర్జున్. మామీ చేసిన మోసం కన్నా అమ్మను సరైన టైంలో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళలేదన్న బాధే ఎక్కువగా ఉంది. చుట్టూ ఉన్న వాళ్ళని నమ్మాలంటేనే భయం వేసింది. హెల్ప్ అంటేనే అడిగిన వారు పక్క పంచుకోమని డీల్ పెట్టారు. I was in heart broken Arjun. ఏడుపొచ్చింది కానీ నాన్న వెళ్ళిపోయినా ఆయన ఇచ్చిన ధైర్యం, మోటివేషన్ వదిలి వెళ్ళలేదు. అందుకే నిన్ను కూడా అనుమానించాను. సారీ అని కన్నీటితో అంది. ఎదురుగా కూర్చున్న అర్జున్ పైకి లేచి ఆమె పక్కనే చైర్ లాక్కుని కూర్చున్న అర్జున్ బుగ్గల మీదుగా జారుతున్న కన్నీటిని తుడుస్తూ నువ్వు ఒంటరి కాదు ఆరుషి, మాటిస్తున్నాను. నీ లాస్ట్ బ్రీత్ వరకు చావు ఎదురొచ్చినా వెనకడుగు వెయ్యను. బీ మైన్, మహారాణిలా చూసుకుంటాను. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి నీ పాదాల చెంతకు వచ్చేలా చేస్తానని అన్నాడు అర్జున్. నవ్వుతూ చూసిన ఆరుషి ఎందుకు నేనంటే అంత ఇష్టం నీకని అడిగింది. ఇష్టం అనే మాట చిన్నదేమో, నీ మీదున్నది నాకు ఇష్టమో వ్యామోహమో కాదు, పిచ్చి. లైఫ్ లాంగ్ ఉంటుంది పిచ్చి అని ఆమె బుగ్గల మీద పెదాలను నిలిపాడు అర్జున్. దగ్గరగా ఉన్న అర్జున్ చేతులను పట్టుకుంది ఆరుషి. అతని వెచ్చని శ్వాస ఆమె పెదాలను తాకుతుంటే, ఆమె మేని పరిమళం అతన్ని వివశుణ్ణి చేస్తుంటే can I kiss you అని అడిగాడు. కనురెప్పలను పైకెత్తి ఓరగా చూసిన ఆరుషి అడ్వాంటేజ్ తీసుకుంటున్నావా అని అంది. No, I can't control myself. నువ్వు ఇంకా నాకు ఎస్ చెప్పలేదు కాబట్టే పర్మిషన్ అడుగుతున్నా. వన్స్ నువ్వు ఎస్ చెప్తే నీ పెదాలు ఎంతలా నలుగుతాయో పాపం అని అంటాడు అర్జున్. బుగ్గలు ఎరుపెక్కితే చిరుకోపంగా పిలిచింది ఆరుషి. ఆమె చేయి పైకి లేపిన అర్జున్ నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరగా పుదుముకొని ఫ్యాక్ట్ చెప్పాను బేబీ అని ఇద్దరి పెదాలను ఒకటి చేశాడు అర్జున్. ఒక చెయ్యి ఆమె చెంప మీద ఉంటే ఇంకో చెయ్యి నడుము చుట్టూ ఉంది. ఆరుషికి చుట్టూ ఉన్న ప్రపంచం ఆగిపోయినట్టుగా అనిపిస్తుంటే అర్జున్ మాయ మాత్రమే తెలుస్తోంది ఆమెకు. Passionate and deep French kiss. అమృతం రుచి అంటే ఏంటో అధరాల సయ్యాటలోనే తెలుస్తుంటే అతని చేతి స్పర్శలో ఆమె కొండంత ధైర్యం, ఆమెను తాకుతున్న అతనికి నాది నా సొంతం అన్న భావన. ఎంతకీ వదలాలని లేకపోయినా ఆయుషికి ఊపిరందక అతని వెనక్కి నెడుతుంటే వదిలేశాడు అర్జున్. ఊపిరి వేగంగా తీసుకుంటూ అర్జున్ వైపే కోపంగా చూసింది ఆరుషి. లవ్ను ఇలాగే చూపించాలని కన్ను కొట్టాడు అర్జున్. అర్జున్ అని నవ్వి కమ్ అని ఆమెను చైర్లో కూర్చోబెట్టి ఆమెకు ఎదురుగా కూర్చున్న అర్జున్ స్పూన్తో తినిపిస్తాడు. తండ్రి పోయాక మళ్ళీ అలాంటి ప్రేమనే చూస్తోంది అర్జున్ ప్రేమతో. తృప్తిగా తిన్నది ఆరుషి. టిష్యూతో లిప్స్ తుడిచి తను తిన్నాడు అర్జున్. బిల్ పే చేసి కమ్ అని ఆరుషి చెయ్యి పట్టుకుని నడిచాడు అర్జున్. నైట్ టైం చల్లటి వెదర్లో ఆమె చేయి పట్టుకుని నడుస్తున్న అర్జున్కు ఆ ఫీల్ నచ్చుతుంది. అర్జున్ మీడియా కంటపడితే మీ ప్రెస్టేజ్ ఏమవుతుందో ఆలోచించావా అని అడుగుతుంది ఆరుషి.
I don't care. నా పర్సనల్ లైఫ్ గురించి ధైర్యంగా చూపించే రైట్ మీడియాకు లేదు. ఇన్ కేస్ అలా చేస్తే ఆ ఛానల్ ఏమవుతుందో నీ ఊహకే వదిలేస్తున్నానని దగ్గరగా లాక్కున్నాడు అర్జున్. అర్జున్, పైకి సీరియస్ యాటిట్యూడ్తో కనిపిస్తావు కానీ నువ్వు ఫ్లర్టింగ్లో పీహెచ్డీ చేస్తావని అంటుంది ఆరుషి. అది కూడా నీ దగ్గరే అని కార్ అన్లాక్ చేసి డోర్ ఓపెన్ చేశాడు అర్జున్. కూర్చుంది ఆరుషి. కార్ స్టార్ట్ చేసిన అర్జున్ రేపు కోర్టు హీరింగ్ కదా అని అడుగుతాడు. హోమ్ నా సొంతం అవడానికి ఉన్న చివరి అవకాశం అని అంది ఆరుషి. ఆమె చేతిని ప్రెస్ చేసి రేపు ఇదే టైంకి నవ్వుతూ నాతో ఉంటావు. చెప్పాను కదా నువ్వు పోగొట్టుకున్నవన్నీ నీ కాళ్ళ దగ్గరికే వస్తాయని అన్నాడు అర్జున్. అర్జున్నే చూస్తుంది ఆరుషి. ఇంకో కిస్ కావాలంటే అడగొచ్చు, నేనేం అనుకోను. అసలే మన మ్యారేజ్కి ముందే సెంచరీ కొట్టాలని అనుకున్నానని అంటాడు. అర్జున్ వైపు నవ్వుతూ చూసి మొహం తిప్పేసింది సిగ్గుతో ఆరుషి. నవ్వుకుంటూ కార్ని స్టార్ట్ చేసి హోమ్ ముందు ఆపాడు అర్జున్. బాయ్ అని అన్నాడు అర్జున్. అని దిగబోయి ఆగి అర్జున్ వైపు చూసింది ఆరుషి. ఏమైనా కావాలా? అని అతన్ని హత్తుకుంది ఆరుషి. ఆరుషి నుంచి ఊహించని ఆ కౌగిలికి అర్జున్ మనసుపై సీతాకోక చిలుకలు వాలిన ఫీలింగ్ కలుగుతుంటే నవ్వాడు అర్జున్. హోల్డ్ మీ అర్జున్ నవ్వుతూ ఆమెను తనలో గట్టిగా అదుముకున్నాడు అర్జున్. కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోయిన Arushi I trust only you Arjun. నువ్వు నా పక్కనుంటే భయం వేయట్లేదు, కొండంత ధైర్యంగా అనిపిస్తుంది. ఏదైనా సాధించగలనన్న నమ్మకం కలుగుతుంది. ఇలాగే లైఫ్ లాంగ్ ఉంటావా? భయమేస్తోంది. మళ్ళీ నా దురదృష్టం వల్ల నిన్ను కూడా దూరం చేసుకునే పరిస్థితి వస్తుందేమోనని అంది ఆరుషి. కౌగిలి వదిలి ఆమె మొహాన్ని దోసిల్లోకి తీసుకొని ఎప్పటికీ రాదు, రానివ్వను కూడా. వెళ్ళు, మార్నింగ్ స్టీవ్ వస్తాడు. నీ ఎవ్రీ స్టెప్ నేను వాచ్ చేస్తుంటాను. బీ బ్రేవ్ my మిర్చి అని అన్నాడు అర్జున్. అని లోపలికి వెళ్ళిపోయింది ఆరుషి. తను లోపలికి వెళ్ళేంత వరకు చూసిన అర్జున్ కారును రివర్స్ చేసుకుని మ్యాన్షన్కి వెళ్ళిపోయాడు. రెండు నిమిషాలు దీర్ఘంగా ఆలోచించిన అర్జున్ స్టీవ్కు కాల్ చేసి రేపు మేడంతోనే ఉండాలని ఆర్డర్ వేశాడు. షూర్ సార్ అని అన్నాడు స్టీవ్. కౌశిక్ కాల్ చేస్తే బావా కాల్స్ ట్యాప్ చేసి చూశాను. మినిస్టర్తోనే కాకుండా ఇంకా ఎవరితోనూ పొత్తులు కుదుర్చుకున్నారు బావా. అంతేకాదు హాస్పిటల్లో ఉన్న ఉమా గారిని కూడా టార్గెట్ చేశారు. I think రేపు కోర్టు హీరింగ్ అయ్యాక కూడా అదే రోజు నైట్ ఆర్షి మీద అటాక్ ప్లాన్ చేశారని నా అనుమానం అర్జున్ అని అన్నాడు. తన మీద ఈగ కూడా వాలదు. నేను చూసుకుంటాను. అసలే యాక్షన్ చేసి చాలా రోజులైంది. చెయ్యి బాగా దురదగా ఉంది నాకు. మోహన్ ఆ రంజిత్ ఎవ్రీ స్టెప్ తెలియాలని కాల్ కట్ చేసి చేతి వేల మధ్య తిప్పుతాడు అర్జున్. మరుసటి రోజు తండ్రి ఫోటోను చూస్తూ బ్లెస్ మీ నాన్న అని మనసారా కోరుకున్న ఆరుషి అంకుల్ అని అంటే రాఘవయ్య గారు అంతా మంచే జరుగుతుంది పదమ్మా అని అంటారు. మీరు ఇక్కడే ఉండండి అంకుల్, మీరు కూడా నాతో వస్తే నాకు ఇక్కడ టెన్షన్గా ఉంటుందని ఆరుషి అంటే కానీ నువ్వు ఒక్కదానివి ఎలా తల్లి అని కంగారుగా అంటారు. మా బాస్ ఉన్నారు సార్, మీకు భయం అక్కర్లేదు. గుడ్ మార్నింగ్ మేడం అని నవ్వుతూ అంటాడు స్టీవ్. గుడ్ మార్నింగ్ స్టీవ్ గారు, మేడం అవసరం లేదు, పేరు పెట్టి పిలవండి అని ఆరుషి ముందుకు నడిస్తే గేట్ ఓపెన్ చేసింది security. Steve car door open చేశాడు. కూర్చున్న ఆరుషి చేతిలోని డాక్యుమెంట్స్ను గట్టిగా పట్టుకుని హోమ్ను చూసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని నాకు దూరం చేయకు మనసులోనే దేవుణ్ణి మొక్కుకుంది ఆరుషి. కార్ కోర్టు ముందు ఆగింది. ఆమె కార్ దిగగానే మీడియా చుట్టుముడితే గ్యాప్ లేకుండా ఫొటోస్ను క్లిక్ మనిపిస్తారు. కథ ఇంకా ఉంది.